శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. గురూజీ గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, జీవిత ఖైదీలో ఉన్న నీ జీవితాన్ని పూలబాటలా మారుస్తాను బిడ్డ. నాపై భక్తితో ఈ క్షణమే విను, ఆనందంతో పరవశించిపోతావని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ ఇది ఇప్పుడే వినమ్మా, నీ జీవితాన్ని బంగారంలా మార్చేస్తాను. నీ తండ్రిపై నమ్మకం ఉంచి వెంటనే వింటావు కదా. చూడు తల్లి, నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటాను. నన్ను దాటి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేవు. నీకు కష్టాలు వస్తాయేమో అని భయపడకు. ఒకవేళ వస్తే ముందు నన్ను దాటాల్సిందే కదమ్మా. నీ యొక్క కర్మ ఫలితాలు తొలగించడం కోసం కొద్దో గొప్ప కష్టాలు నువ్వు పడాల్సిందే. అవి నువ్వు భరించలేని ఎక్కువగా ఉండలేవు తల్లి. బిడ్డ, ఈ తండ్రిని దాటి నువ్వు వెళ్ళలేవని నీకు కూడా తెలుసు కదమ్మా. నీ కోరికను, నీ యొక్క సమస్యలు అన్నీ కూడా నేను గుర్తుపెట్టుకుని మరీ నెరవేరుస్తాను. నువ్వు మర్చిపోయినా సరే నేను మర్చిపోలేనమ్మా. ఎవరైతే నిన్ను నమ్మి వారి మనసును పాదాల దగ్గర వదిలేస్తారో వారు కోరిన ప్రతీది కూడా నీ వెంటే తీరుస్తానమ్మా. నిజమైన భక్తితో ఎవరైతే నన్ను ప్రార్థిస్తారో వారి ప్రతి కోరిక కూడా నేను నెరవేరుస్తాను. వారి భక్తికి నేను కాపలాగా ఉంటానమ్మా. నువ్వు నన్ను చాలా అభిమానిస్తావు తల్లి. ఒక తండ్రిలా నన్ను పూజిస్తావు. నీ భక్తిని మించి నీకు వరాన్ని అందించడానికి వచ్చానమ్మా. ఈ కష్టాల నుంచి నిన్ను బయటపడవేయడానికి వచ్చాను. ఆహ్వానించు బిడ్డ. నీకు ఎంత కష్టం వచ్చినా, ఎంత బాధ వచ్చినా సరే నిరుత్సాహపడకుండా నాకు చెప్పు. నేను చాలా చాలా సంతోషంగా ఉండేలా చేస్తాను. మిగతా నీ జీవితం అంతా సంతోషంగా ఉండేలా నేను చూసుకుంటాను బిడ్డ. జైలు లాంటి నీ జీవితాన్ని ఆనందంగా మారుస్తాను. కాబట్టి బిడ్డ, ఈ క్షణం నుంచి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత దిగులు ఉన్నా సరే అవన్నీ నా పాదాల దగ్గర వదిలే. నువ్వు ప్రశాంతంగా ఉండు. ఒకవేళ అలా చేయకుంటే ప్రతి క్షణం నువ్వు వాటిని తలుచుకుని బాధపడుతూ భయపడుతూ ఉంటావు. నీకు వాటితో అనవసరం. అవన్నీ ఇప్పుడు నాకు నీకున్న బాధలన్నీ అప్పగించమ్మా. వాటన్నిటిని గురించి నేను చూసుకుంటాను. నువ్వు సంతోషంగా ఉండాలన్నదే నా కోరిక. చూడు తల్లి, నువ్వు ఎప్పుడైతే భయపడుతూ బాధపడుతూ ఉంటావో అలాంటి సమయంలో నీకు ఏం చేయాలో అర్థం కాక అలానే అయోమయలో ఉండిపోతున్నావు. అసలు అవన్నీ నీకు అవసరమా తల్లి? లేదు కదా. నువ్వు నన్ను ఎందుకు పూజిస్తున్నావు? నువ్వు నన్ను ఎందుకు అభిమానిస్తున్నావు? ఎప్పుడు కూడా బాబా నన్నే ఎందు అంటే బాబా బాబాని ఎందుకు కలవరిస్తున్నావు తల్లి? నీ వెంట నేను ఉంటాను కదా, నీ కోరికలు నేను నెరవేరుస్తాననే కదా, నీ బాధలు తీరుస్తాననే కదా. మరి ఇవన్నీ నాకు అప్పగించకుండా నువ్వు వాటితో ఎందుకమ్మా కష్టపడుతున్నావు? నీ కష్టాలు కన్నీళ్ళన్నీ కూడా నా అంటే నా పాదాల దగ్గర పెట్టు. వాటి గురించి నువ్వు అస్సలు పట్టించుకోకు. అన్నీ నేను చూసుకుంటాను కదా. దేని గురించి కూడా అస్సలు దిగులు పడకు. నువ్వు ఊహించినట్టుగా నీకు వ్యతిరేకంగా ఇక్కడ ఏది జరగదు. నేను జరగనివ్వనమ్మా. ఇప్పుడున్న నీ జీవితాన్ని మార్చి నీ భవిష్యత్తును బంగారమయం చేస్తాను. సరేనా తల్లి? నువ్వు ఎప్పుడు కూడా ఇలా ఆలోచించి బాధపడడం వల్ల నీ కుటుంబం కూడా ఎంతో బాధపడుతుందని తెలుసుకో. ప్రతి క్షణం ధైర్యంగా ఉండాలి. నాపై పూర్తి నమ్మకాన్ని పెంచుకో. క్షణంలో నీ యొక్క ధైర్యం అనేది రెట్టింపు అవుతుంది బిడ్డ. నువ్వు ఎప్పుడైతే నా బాబా ఉన్నారని నువ్వు దేని గురించి భయపడనని అనుకుంటావో ఆ క్షణమే నీ యొక్క ధైర్యం అనేది రెట్టింపు అవుతుంది. నా బాబా నాతోనే ఉన్నారు, నాకు మంచి చేస్తారని దృఢంగా నమ్ము. ఆ నమ్మకం నీలో ఉన్న ధైర్యాన్ని రెట్టింపు చేస్తుందమ్మా. అనవసరమైన విషయాలన్నీ మనసులో ఉంచుకుని పదే పదే గుర్తు చేసుకుంటూ నీలో నువ్వే కుమిలిపోతూ ఉన్నావు కదా. నీవుకున్న విషయాలన్నీ కూడా ఇతరులకి చెప్పాలన్నది కూడా అంటే జరిగేది భయం తర్వాత జరగ అంటే జరిగేది ఏంటి, ఏం జరుగుతుందని భయం ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రశ్న నీకు ఎక్కువగా భయపెడుతూ ఉంటుంది. ఇలా ఉంటే నువ్వు ఎలా సాధిస్తావో, ఎలా ముందుకు వెళ్తావో? నా మీద నమ్మకం ఉంచి నువ్వు ధైర్యంగా ఉండాలి బిడ్డ. నీ యొక్క కష్టం ఎదురు వచ్చినా సరే నా బాబా ఉన్నారు, నన్ను ముందుకు నడిపిస్తారనే ధైర్యాన్ని నువ్వు పెంచుకోవాలి. అప్పుడే నువ్వు దేన్నైనా సరే సాధించగలవని గుర్తుపెట్టుకోమ్మా. ధైర్యం లేనిదే ఒక్క అడుగు కూడా నువ్వు ముందుకు వేయలేవు. నువ్వు ఎలాంటి అద్భుతాలు సాధించాలన్నా ధైర్యం అనేది గొప్ప ఆయుధమని గుర్తుపెట్టుకో తల్లి. ధైర్యంగా ముందుకు నడిచిన నాడే జీవితంలో గెలవగలరు. ఇది నిస్సందేహంగా నీకు చెప్తున్నాను తల్లి. నీకున్నటువంటి ధైర్యాన్ని పెంచుకో. నీ ధైర్యాన్ని నేనవుతాను బిడ్డ. ఇక నువ్వు దేని గురించి భయపడద్దు. ధైర్యంగా అడుగు ముందుకు వెయ్యు. జీవితం అనే పుస్తకాన్ని చూసి ఎప్పుడు కూడా భయపడవద్దు. ఒక్కసారి ఆ పుస్తకాన్ని తెరిచి చదివి చూడు. ఎంత గొప్పగా నీ బాబా నీ కోసం ఆ పుస్తకాన్ని రాశారో తప్పకుండా నువ్వు చూసి సంతోషిస్తావమ్మా, ఎంతో ఆనందిస్తావు. ఎందుకంటే పుస్తకంలో ఏం లేదు తల్లి, నువ్వు అనవసరంగా భయపడుతున్నావు. నువ్వు ఆనందంగా ఉండాలని ఆ పుస్తకాన్ని స్వయంగా నేనే రాశాను. ఇక నీకు కీడు ఎలా జరగనిస్తానో చెప్పు. ఎప్పుడు కూడా ఊహించుకోకు. ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.